ఓం శ్రీ గురువే నమః. ముందుగా youtube ప్రేక్షకులకు మన ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన వీడియోలో వృషభ రాశి వారికి అక్టోబర్ 17, 18, 19 తేదీలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనే దాని గురించి పూర్తి వివరంగా తెలుసుకోబోతున్నాం. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. వీడియోలోకి వెళ్లే ముందు ఓం నమః శివాయ అనే కామెంటు చేయండి. శ్రద్ధగల వృషభ రాశి మిత్రులారా, ఈ 3 రోజులు 17, 18, 19 తేదీలు దైవ అనుగ్రహం నిండిన సమయముగా చెప్పాలి. చంద్రుడు మీ రాశికి అనుకూలమైన స్థానంలో సంచరిస్తూ మనసుకు శాంతిని, ధైర్యాన్ని, కొత్త ఆరంభాన్ని కలిగించే సంకేతాలు చూపుతున్నాడు. ఈ 3 రోజుల్లో మీ జీవితంలో జరిగే ప్రతి సంఘటన యాదృచ్ఛికం కాదు, ఇది దైవ సంకల్పంగా భావించాలి. శుక్రుడు మీ రాశికి అధిపతి. ఆయన ప్రస్తుతం బృహస్పతితో సమాన దృష్టిలో ఉండటం వలన ప్రేమ, ధనం, శాంతి మరియు సౌందర్యం ఈ నాలుగు మీ చుట్టూ నడుస్తాయి. కానీ ప్రతి కాంతికి నీడలుంటాయి కదా, అదేవిధంగా కొన్ని పరీక్షలు కూడా ఉంటాయి. దైవం మీ సహనాన్ని పరీక్షించి మంచి ఫలితాన్ని అనుగ్రహిస్తాడు. అక్టోబర్ 17 విషయానికి వస్తే ఇది మీకు పునఃప్రారంభ దినముగా భావించాలి. మీ చుట్టూ ఉన్నవారిలో ఒకరితో సంభాషణ ద్వారా మీలో నిద్రిస్తున్న శక్తి మేల్కొంటుంది. కానీ ఇది యాదృచ్ఛికం కాదు, ఇది శుక్రుడు బృహస్పతి యోగ ఫలితంగా భావించాలి. ఈ రోజున వృషభ రాశి వారికి కొత్త ఆలోచనల ప్రేరణ, ఆధ్యాత్మిక చైతన్యం, అంతరంగ శాంతి ఇవి సమానంగా లభిస్తాయి. వృషభ రాశి వారికి ఒక వ్యక్తి మీ భవిష్యత్తులో కొత్త మార్గం చూపవచ్చు. ఆయన మాటలు మీ మనసులో ఒక ఆత్మవిశ్వాసపు జ్వాలలా వెలిగిస్తాయి. జ్యోతిష్యపరంగా చంద్రుడు మీ 3వ స్థానం నుండి శుభదృష్టిని ఇస్తున్నాడు. కార్యక్షేత్రంలో ఉన్నవారికి సీనియర్స్ ప్రశంసలు లభిస్తాయి. వ్యాపారులకు కొత్త కాంట్రాక్టర్లకు లాభదాయక అవకాశాలు లభించనున్నాయి. విద్యార్థులకు ఇది మానసిక చైతన్యం పెరిగే రోజుగా భావించాలి. ఆధ్యాత్మిక విషయానికి వస్తే ఈ రోజు మీరు ఓం శుక్రాయ నమః అనే మంత్రాన్ని 16 సార్లు జపిస్తే మీ మనస్సు శాంతిని పొందుతుంది. ధన ప్రవాహం కూడా క్రమంగా పెరుగుతుంది అని భావించాలి. ఇకపోతే అక్టోబర్ 18 విషయానికి వస్తే ఈరోజు వృషభ రాశి వారికి పరీక్షల దినముగా భావించాలి. కానీ దైవం పరీక్షిస్తే ఫలితాన్ని ఇవ్వక మానడు. ఉదయం నుండి మీలో ఒక చంచలత ఉంటుంది. మనస్సు గందరగోళంగా అనిపించవచ్చు. ఇది రాహు ప్రభావంగా భావించాలి.
కానీ మీరు భయపడాల్సిన అవసరం లేదు. మీ దైవ విశ్వాసం బలంగా ఉంది కాబట్టి ఏ ప్రతికూలత ఎక్కువసేపు నిలవదు. ఈరోజు ఒక ముఖ్యమైన సూచన, ఏ నిర్ణయం తీసుకున్నా తొందరగా తీసుకోవద్దు. చంద్రుడు క్షీణదశలో ఉన్నందువలన భావోద్వేగాలు అధికమవుతాయి. శాంతంగా ఆలోచించి అడుగు వేయండి. మీలో ఉన్న ఆధ్యాత్మిక శక్తి మీకే ఆశ్చర్యం కలిగించే స్థాయికి పెరుగుతుంది. ఈరోజు ఒక చిన్న దైవ సూచన ఉండవచ్చు. దీపం వెలిగించినప్పుడు జ్వాల రెండు వైపులా చీలితే అది మీ అంతరంగ మార్పునకు సంకేతంగా భావించాలి. ఇకపోతే అక్టోబర్ 19 విషయానికి వస్తే ఈరోజు మీకు శుభయోగాల సమయంగా భావించాలి. శుక్రుడు, చంద్రుడు, బృహస్పతి త్రికోణ యోగం ఏర్పడుతుంది. ఇది వృషభ రాశి వారికి అత్యంత దైవానుగ్రహ సమయంగా భావించాలి. ఉదయం మీలో ఒక ప్రశాంత కాంతి ఉంటుంది. మనసు శాంతిగాను శరీరము చురుకుగాను ఉంటుంది. ఏకాగ్రత పెరుగుతుంది. మీరు ప్రారంభించే పని విజయానికి దారితీస్తుంది. వ్యాపార రంగంలో లాభాలు ఉంటాయి. పరిశ్రమలో గుర్తింపు, ప్రేమ జీవితంలో సమ్మతి, కుటుంబంలో శాంతి ఇవన్నీ ఒకే రోజున కలిసే అవకాశం ఉంటుంది. ఈరోజు శ్రీ సుఖకర శుక్రదేవాయ నమః అనే మంత్రాన్ని జపించడం ద్వారా మీ జీవితంలో దైవశక్తిని పెంచుతుంది. రాత్రి సమయానికి ఒక ఆధ్యాత్మిక శాంతి మీ గృహములో దిగుతుంది. దీపం వెలిగించి ఒక దీపం లక్ష్మీదేవి పేరు మీద, ఒక దీపం శుక్రదేవుడు పేరు మీద వెలిగించండి. మీలో నుంచి భయాలు, అసహనం, ఆందోళనలు తొలగిపోతాయి. వృషభరాశి మిత్రులారా, ఈ 3 రోజులు ఒక ఆధ్యాత్మిక ప్రయాణం లాంటివి. మొదట దైవం మీకు ఆలోచన ఇస్తాడు, తర్వాత మీ సహనాన్ని పరీక్షిస్తాడు, చివరికి మంచి ఫలితాన్ని ఇస్తాడు. కాబట్టి ఈ 3 రోజుల్లో కోపం తగ్గించండి, దయాభావం పెంచండి, పూజా దీపం వెలిగించండి, దైవనామస్మరణ చేయండి. ప్రతి క్షణం దైవం మీతోనే ఉన్నాడు. కళ్ళు మూసుకొని ఆయనను స్మరించండి. మీ ముందున్న మార్గం కాంతివంతమవుతుంది. వృషభ రాశి మిత్రులారా, ఇది మీ ఆత్మ బలపడే సమయముగా భావించాలి. దైవ కటాక్షం మీ చుట్టూ విస్తరించబోతుంది. ఈ 3 రోజులు మీ జీవితంలో కొత్త తలుపులు తెరవబోతున్నాయి. శ్రద్ధగా ఉండండి. దైవ విశ్వాసం మీకు కవచంలా ఉంటుంది. మీ కర్మ మీకు వెలుగునిచ్చే మార్గం చూపుతుంది. శ్రమించు, విశ్వసించు, దైవం నీకు సరైన సమయాన మంచి ఫలితం ఇస్తాడు. ఓం శాంతి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి ఎంతోమంది వృషభ రాశి వ్యక్తులకు రీచ్ అయ్యే విధముగా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.